మనకు రోజు రెండు వేల మూడు నుంచి రెండు వేల ఐదు ప్రాంతాల్లో రాజస్థాన్ మరియు మధ్యప్రదేశ్ బార్డర్స్లో లో ఒక కొన్ని ఊర్లు ఉన్నాయి నీమచ్ మందుసోర్ అనే ఊర్లు ఆ ఊర్లలోకి మమ్మల్ని ప్రభు నడిపించాడు అక్కడ ఉన్నటువంటి అతి సమస్య అతి ప్రాముఖ్యమైన సమస్య ఏమిటి అని అంటే ప్రజలు వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల పుడితే చాలా సంతోషిస్తారు గంతులు వేస్తారు నాట్యాలు చేస్తారు ఎందుకబ్బా అని అనుకుంటే దేవి పుట్టింది మా ఇంట్లో దేవి పుట్టింది అని అంటారు ఏంటి ఇంతకు దేవి పుట్టిందంటున్నారు వీళ్ళు ఇంతకు మంచి సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి మన దేశంలో అని అనుకున్నాం కానీ నిజమేంట్రా అని చూస్తే ఆ అమ్మాయి పన్నెండేళ్ళు వచ్చిన తరువాత మొట్టమొదటిసారి పుష్పవతి అయిన తరువాత వాళ్ళ సొంత నాన్న వాళ్ళ సొంత అన్నా పోయి వీళ్ళ మధ్యలో పింపులుగా పనిచేసి అంటే బడవలుగా పనిచేసి ప్రజలను కస్టమర్లను పట్టుకొస్తారు ఈ అమ్మాయికి ఇది ఆ సంస్కృతి ఈ విష సంస్కృతి ఏంటి ఈ విష సంస్కృతి అని అంటే నువ్వు ఈ కులంలో పుట్టావు నీ పనే నీ ఒళ్ళు అమ్ముకోవటం పన్నెండేళ్ళు దాటంగానే నీ ఒళ్ళు అమ్ముకొని తీరాలి అని చెప్పి నేర్పించినటువంటి సంస్కృతి ఆ సంస్కృతిలో మేము మేము అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారుల దగ్గరికి వెళ్ళాం కొంతమందిని కలిసి అయ్యా మరి ఇలాంటి బాచడా మరియు బేడియా అనే సమాజాలు ఉన్నాయి వారి మధ్య వెలుగు లేదు వారి మధ్య విద్య లేదు వారి మధ్య పడుపు వృత్తుంది తెలియనటువంటి రోగాలు సెక్షువలీ ట్రాన్స్మిటింగ్ డిసీజెస్ ఎన్నో వస్తున్నాయి ఎలా చేయాలయ్యా అని అంటే ఆయన అంటాడు అది వారి కర్మ ఏంటది కర్మ నీకెందుకయ్యా ఏ దేశం నుంచి వచ్చావు నువ్వు ఏ రాష్ట్రం నుంచి వచ్చావు నువ్వు వాళ్ళకు నిధులు మేమెందుకు ఇవ్వాలి అది వాళ్ళ వృత్తి వాళ్ళు సంపాదించి ట్యాక్సీలు కడతారు మాకు అంటాడు ప్రభువా ఏం చేయాలి పరిశుద్ధాత్ముని శక్తి పరిశుద్ధాత్ముని బలం ప్రభుత్వాలతో కూడా మాట్లాడటానికి మనకు శక్తినిస్తుంది ఆ రెండు వేల మూడులో చూసినటువంటి ఆ ఆ సన్నివేశం మా మనసులో నిండిపోయింది మా మేమందరం కలిసి ఒక ప్రణాళిక తీసుకొని వచ్చాం ఈరోజు రెండు వేల పంతొమ్మిదికి వేలకు పైగా ఆ బాంచడ సమాజానికి చెందినవారు చదువుకున్న వారు ఉన్నారు వేలకు పైగా పడుపు వృత్తిని వదిలేసిన వారు వారి మధ్యలో స్కూళ్ళు స్థాపించాం వారి మధ్యలో ఆలయాలు స్థాపించాం వారికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి పరిచయం చేశాం పరిశుద్ధాత్మ దేవుడు కొంతమందికి అయితే వారిలో ఉన్న భయంకరమైన రోగాలు నువ్వు సస్తావు నువ్వు బ్రతకవు అని డాక్టర్లు చెప్తే చేయి వేసి ప్రార్థన చేస్తే ప్రభు వారిని లేపాడు స్త్రీలు చిన్నపిల్లలు వెళ్ళి ప్రార్థన చేస్తే వారికి స్వస్థత ఇలాంటివి ఎన్నో కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు బోర్డు పెట్టుకొని అమ్ముకోవాల్సిన అవసరత లేకుండా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మూడు రకాలుగా ప్రభు అయిన యేసు క్రీస్తుకు మరి అపవాదు అపవాది చేసినటువంటి పరీక్షలో గెలవటానికి అధికారం లేకపోతే గెలవ గెలవటానికి సామర్థ్యాన్ని ఇచ్చాడు మొట్టమొదటిది వాక్యపరమైనటువంటి ఆన్సర్ ఏమిటి అని అంటే నీకున్న ఆధారం నీకున్న ఏంటి నాకున్న ఆధారం భోజనం నీకున్న భౌతిక భౌతికపరమైనటువంటి ఆశీర్వాదం భౌతికంగా నీకు రొట్టెలిస్తాను భౌతికంగా నీకు ఇల్లిస్తాను భౌతికంగా నీకు కావలసిన ప్రతి అక్కరా తీరుస్తాను నీ అక్కర్లన్నీ తీర్చడానికి నేను ఆధారంగా ఉంటాను నువ్వు వస్తావా అని యేసుక్రీస్తు ప్రభువును శోధిస్తే ప్రభువు పరిశుద్ధాత్ముని శక్తి పరిశుద్ధాత్ముని తోడు కారణంగా ఆయన అట్టాడు నా ఆధారం దేవుడు మాత్రమే నీ రొట్టెలతో నేను బ్రతకను దేవుని నోట నుంచి వెలువడే ప్రతి వాక్యము చేత నేను బ్రతుకుతాను దేవునికి స్తోత్రం కలిగిను గాక ఐ విల్ డిఫీట్ యు విత్ ద పవర్ ఆఫ్ ద హోల్ స్పిరిట్ ఐ విల్ డిఫీట్ యు విత్ ద పవర్ ఆఫ్ వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని యొక్క వాక్యపు శక్తి చేత దేవుని యొక్క పరిశుద్ధాత్ముని శక్తి చేత నీ ఆధారాన్ని నేను తీసి పారేస్తాను ఎందుకంటే నా ఆధారం దేవుడు అని చెప్పాడు రెండవ పరీక్ష యేసు ప్రభువుకు పెట్టినది ఏమిటి అని అంటే ఆరాధన అన్నటువంటి పరీక్ష ఆరాధన అన్నటువంటి పరీక్షను కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు అనంటే అంకిత భావం ఎవరికి చూపిస్తావు నువ్వు నాకు మొక్కు చాలు అని అన్నాడు ప్రభు అంటాడు నా అంకిత భావం నా తండ్రి అయినటువంటి దేవునికి మాత్రమే నేను ఇస్తాను నేను ఆయనకు మాత్రమే ఇస్తాను నేను ఆయన మాత్రమే అనుసరిస్తాను దేవుని వాక్యపు శక్తి పరిశుద్ధాత్ముని యొక్క శక్తి అపవాదిని ఓడగొట్టింది మూడవ ఆయనకి ఇచ్చినటువంటి మూడవ పరీక్ష ఏమిటి అని అంటే అధికారం నీకు నేను అధికారం ఇస్తాను ఇదిగో చూడు సర్వ ప్రపంచము నా దగ్గరే ఉంది ఈ ప్రపంచం పైన నేనే అధికారిని నీకు ఈ అధికారం ఇచ్చేస్తాను నువ్వు నా దగ్గరికి రా నిన్న మనం చూసాం మనం పోగొట్టుకున్న అధికారాన్ని తిరిగి సంపాదించటానికి మనము అనేటటువంటి ఊబిలో పడిపోయి ఉన్నాం కనుక మన యేసు క్రీస్తు యొక్క లేకపోతే దేవుని యొక్క స్వరూపమును దేవుని యొక్క పోలికను కుంటుబడిందిగా మారిపోయింది కనుక స్వభావ సిద్ధముగా మనం పాపులం అయిపోయాం కనుక స్వభావ సిద్ధంగా మన అంకిత భావం సాతాను వైపుకు సాతాను రాజ్యం వైపుకు ఉంది కనుక మనం ఆధారము స్వ వాడే అనుకుంటాం మన ఆరాధన వాడికే ఇస్తాం అలాగే మన అంకిత భావము వాడికే అలాగే మన అధికారము కూడా వాడికే ఇచ్చేశాం ప్రభు అంటాడు అవసరం లేదు అవసరం లేదు నువ్వు ఇచ్చే అధికారం నాకు నువ్వు నీ దేవుడైనటువంటి యహోవాను శోధింపటానికి నీకు ఎంత ధైర్యం అని అంటాడు అధికారం నాది నేను అధికారం తిరిగి తీసుకోవటానికే వచ్చాను నేను నా రాజ్యమును స్థాపించటానికే వచ్చాను నువ్వు అనుకుంటున్నావు ఈ రాజ్యములన్నీ నీవని ఈ నువ్వు అనుకుంటున్నావు ఈ రాజ్యములపైన నాకు అధికారం ఉందని కానీ ఈ రాజ్యముల పైన నీకు ఎవరైతే అధికారం ఇచ్చారో నా పిల్లలు నా అనుయాయులు వారిని నేను సాక్షులుగా నిలబెట్టబోతున్నాను వారికి నేను సంచగరువుగా పరిశుద్ధాత్మనిచ్చి వెళ్ళబోతున్నాను నాకు తోడుగా ఉండి నిన్ను నిన్ను ఓడించటానికి అవసరమైనటువంటి పరిశుద్ధాత్ముడు నేను వారికి ఇచ్చిపోతాను నీవు నీ దేవుడైనటువంటి యహోవాను శోధించటానికి నీకు అర్హత లేదు అని కొట్టి ఇది దేవుని రాజ్య సువార్త దేవుని రాజ్య సువార్త ఈరోజు ప్రకటించబడుతున్నట్లుగా వేరొక యేసు కాదు ఈరోజు ప్రకటింపబడుతున్నట్లుగా వేరొక ఆత్మ కాదు ఈరోజు ప్రకటింపబడుతున్నట్లుగా వేరొక సువార్త కాదు మనము నమ్మేటటువంటి యేసు రాజైన యేసు మనము నమ్మేటటువంటి యేసు రాజులకు రాజైన యేసు మనము నమ్మేటటువంటి యేసు ప్రభువులకు ప్రభు యేసు మనము నమ్మేటటువంటి యేసు దేవుళ్లకు దేవుడైనటువంటి దేవుడు ఆయన రాజ్యమును స్థాపించడానికి వచ్చాడు ఆయన స్థాపిస్తాడు మనము నమ్మేటటువంటి మనము అంగీకరించినటువంటి ఆత్మ ఆయన వస్తే కింద పడిపోయి పూనకాలు వచ్చేది ఆయన వస్తే గట్టి గట్టిగా ఇకిలిగా నవ్వేది ఆయన వచ్చాడని చెప్పి గట్టిగట్టిగా కేరింతలు కొట్టి అవతలోని కొట్టేది లేకపోతే ఒక ఆయన అంటాడు వామిటింగ్ ఆత్మ అంట ఆయనకు పరిశుద్ధాత్మడు వస్తే వామిటింగ్ వస్తుందంట ఒక ఆయన అంటాడు పరిశుద్ధాత్మ వస్తే నేను అవతలోని తిడతానంటాడు ఒక ఆయన పరిశుద్ధాత్మ వస్తే నేను ఈ సాతాను తిడతానంటాడు ఒక ఎట్ల పడితే అట్లా పరిశుద్ధాత్మని శక్తి రాజ్య నిర్మాణానికి ఉపయోగపడుతుంది పరిశుద్ధాత్ముని శక్తి నోరు తెరిచి మాట్లాడితే అవతలివాడికి తర్కాన్ని నిర్వీర్యం చేస్తుంది పరిశుద్ధాత్మని శక్తి చేయుంచి ప్రార్థించకపోయినా ఉంచితే చాలు స్వస్థత తీసుకొస్తుంది పరిశుద్ధాత్మని శక్తి యేసుక్రీస్తు క్రీస్తు యొక్క వర్చస్సును ఏసు క్రీస్తు యొక్క రాచరికాన్ని చాటుతుంది పరిశుద్ధాత్ముని శక్తి ఈ లోకములో ఉన్నటువంటి ఈ లోకనాథుడైనటువంటి అపవాది యొక్క క్రియలను లయపరుస్తుంది పరిశుద్ధాత్ముని శక్తి మనకు స్వస్థతతో పాటు బుద్ధిని తీసుకొస్తుంది పరిశుద్ధాత్ముని శక్తి గవర్నెన్స్ తీసుకొస్తుంది పరిశుద్ధాత్ముని శక్తి అడ్మినిస్ట్రేషన్ నేర్పిస్తుంది పరిశుద్ధాత్ముని శక్తి కేవలం చక్క భజన నేర్పించదు మనం ప్రకటిస్తున్నట్లుగా అప్పుడప్పుడు సంఘాల్లో టీవీలకెక్కి ప్రకటిస్తూ ఉంటారు ఈ రోజుల్లో పరిశుద్ధాత్మని శక్తిని అవహేళన పరచటం మేము ప్రకటించినటువంటి వేరొక సువార్త వేరొక సువార్త ఏంటి నువ్వు ఆయన దగ్గరికి వస్తే చచ్చిపోతే పరలోకం పోతావు నువ్వు ఆయన దగ్గరికి వస్తే నేను చేయించుతాను నీకు పుడతాడు నువ్వు ఆయన దగ్గరికి వస్తే నీకు పెళ్ళైపోతుంది నువ్వు ఆయన దగ్గరికి వస్తే ఇంకేవేవో నోటికొచ్చింది కానీ ఏసు క్రీస్తే స్వయంగా ప్రకటించినటువంటి సువార్త ఇంతవరకు చూసే మార్కు సువార్తలు ఆయన దేవుని రాజ్యం అన్నటువంటి సువార్తను ప్రకటించాడు మతం కట్టడం కాదు నన్ను సాక్షిగా ఉండటానికి ఉత్తర భారతదేశంకు వెళ్ళమన్నాడు ఇంతకు సాక్షిగా ఉండాలంటే ఏం చేయాలి ప్రభా అని ప్రార్థించాను ప్రభా సాక్షిగా ఉండటం అంటే ఏంటి సాక్షిగా ఉండటం అంటే మైకులు ఎత్తుకొని మాట్లాడడం మాత్రమేనా సాక్షిగా ఉండడం అంటే ప్రభువు నన్ను ఆశీర్వదించి కొడుగు బుట్టించాడని చెప్పటమేనా సాక్షిగా ఉండటం అంటే ఇదిగో నేను సచ్చిపోతూ ఉండేనని లేపాడని చెప్పటమేనా సాక్షిగా ఉండటం అంటే ఏంటి ప్రభ్వా నాకు అర్థం వచ్చేలా చెప్పు అని అన్నాడు నాకు మత్తైస్సు సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆఖరి వచనాలు చదువుతారా మత్తైస్సు సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం కనుక మీరు సర్వలోకమునకు వెళ్ళి పదహారు నుంచి సమస్త జనులను పద్దెనిమిది నుంచి చదువుదామా అయితే ఏసు వారి యొక్కకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తి సమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గాయకునవలనని వారికి బోధించుడి ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అధికారం నాది పరలోకములో అధికారం నాది భూలోకంలో అధికారం నాది నీ పైన అధికారం నాది నీ హృదయంలో నేను ఇప్పుడు రాజును నువ్వు వెళ్ళు ఎలా వెళ్ళాలి ప్రతినిధిగా వెళ్ళాలి నువ్వు మాట్లాడింది నేను మాట్లాడినట్లుంటుంది నువ్వు చేయి పెడితే నేను చేయిపెట్టినట్లుగా ఉంటుంది నువ్వు పలికితే నేను పలికినట్లుగా ఉండాలి నీ ప్రవర్తన నా ప్రవర్తన ఉండాలి నీ సాక్ష్యం అంటే నోరు తెరిచి ఒక మాట చెప్పి బయట జీవితంలో ఇంకొక జీవితం కాదు సోదరులారా సాక్ష్యముగా జీవించటం సాక్షిగా జీవించటం అనంటే ఆయన పరిచర్యను కేవలము మతపరమైనటువంటి నాలుగు గోడల మధ్య మాత్రమే పెట్టటం కాదు ప్రియులారా సాక్షి జీవితం అనంటే నీ వ్యాపారం ఆయనది సాక్షి జీవితం అనంటే నీ రాజకీయం ఆయనది సాక్షి జీవితం అనంటే నీ అడ్మినిస్ట్రేషన్ ఆయనది సాక్షి జీవితం అంటే నీ కుటుంబం ఆయనది సాక్షి జీవితం అనంటే నువ్వు చేసే నువ్వు ఏ ఏ రంగములో ప్రభుత్వ రంగమైనా వ్యాపార రంగమైనా ప్రైవేట్ రంగమైనా మీడియా రంగమైనా ఏ రంగంలో నువ్వు పనిచేసినా ఆయన నాకు ప్రభువు ఆయన ప్రతినిధిగా నేను ఇక్కడ ఉన్నాను ఆయన కొరకు నేను సంఘ స్థాపన ఆయన కొరకు నేను రాజ్య స్థాపన చేయడానికి ఉన్నాను అన్నటువంటి దృక్పథము కలిగి ఉండటం అందుకనే ఆయన అంటాడు జనములను ఏం చేయాలి శిష్యులనుగా చేయాలి జనములను అన్న చోట దేశములను సంస్కృతులను జన సమూహాలను అని కూడా తర్జుమా చేయొచ్చు గ్రీకులో వాడినటువంటి పదము ఎత్నే అన్నటువంటి పదం ఆ పదాన్ని అలా కూడా తర్జుమా చేయొచ్చు మన పిలుపు ఒక దానియేలు పిలుపు మన పిలుపు ఒక నేమ్య పిలుపు మన పిలుపు ఒక ఒక దావీదు పిలుపు మన పిలుపు ఒక ఎస్టేర్కి ఇవ్వబడినటువంటి పిలుపు మన పిలుపు కేవలము చక్క భజన చేసే పిలుపు కాదు మన పిలుపు కేవలం మతంలో ఉండటం కాదు మన పిలుపు వాడి చేతి పని ఎందు నిపుణత గలవాడిని చూచితివా వాడు అల్పుల ఎదుట కాదు రాజుల ఎదుట నిలబడును అని దేవుని వాక్యం చెబుతా ఉంది ఆ పిలుపులో మనం ఉన్నాం అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి అపోస్తరుల కార్యములు మొదటి అధ్యాయం అపోస్తరుల కార్యము మొదటి అధ్యాయం నా మొదటి గ్ర నా ఆయన శ్రమపడిన తరువాత నలువది దినముల వరకు వారికి అగపడుచు ఏం చెప్పాడు మీరు ఒక మతం కట్టండి మీరు వెళ్ళి చక్క భజన్ చేయండి మీతో పాటు నేను కూడా భజన చేస్తాను అన్నాడా అది మన ఆత్మీయ జీవితంలో భాగం కానీ అది మాత్రమే ఆత్మీయ జీవితం కాదు ఆయన ఏమన్నాడు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తను తాను సజీవునిగా కనపరుచుకొని దేవుని రాజ్యమును గురించినటువంటి విషయాలు రాజ్యములో రాజు ఉంటాడు రాజ్యములో సైన్యం ఉంటుంది రాజ్యములో రాజుకు ప్రతినిధులు ఉంటారు రాజ్యములో వనరుల వితరణ ఉంటుంది రాజ్యములో వనరుల కేంద్రీకరణ ఉంటుంది రాజ్యములో ఎకనామిక్స్ ఉంటాయి రాజ్యములో సోషల్ సైన్సెస్ ఉంటాయి ఏ విధంగా సామాజికంగా మనం ప్రజలను అట్టడుగునున్న వారిని బయటికి తీసుకొని రావాలి అన్న ఆలోచనలుంటాయి రాజ్యములో విద్యా వైద్య ఆరోగ్య రంగాలుంటాయి రాజ్యములో మీడియా ఉంటుంది ప్రతి ఒక్క విషయము ఒక జన సమూహానికి చెందిన ప్రతి ఒక్క విషయము రాజ్యమునను గురించినటువంటి దేవుని రాజ్యమును గురించినటువంటి విషయాలు వారికి ప్రభువు చెప్పాడు ఆ తరువాత ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించను మీరు ఎరువుషలేమునో నుండి వెళ్ళక నావల వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి యోహాను నీళ్లతో బాప్తీసమిచ్చను గాని కొద్ది దినములలో మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసము పొందెదరు ఈ రాజ్య స్థాపన పరిశుద్ధాత్మునితో మాత్రమే జరుగుతుంది ఈ రాజ్య స్థాపన పరిశుద్ధాత్ముని గ్రహించి పరిశుద్ధాత్ముని పొందుకొని పరిశుద్ధాత్ముని యొక్క శక్తిలో జీవిస్తేనే జరుగుతుంది మన సొంత శక్తికి చేత కాదు మన సొంత ఆలోచనలకు చేత కాదు మన సొంత జ్ఞానముతో నిర్మించలేం పరిశుద్ధాత్ముడు దిగి రావాలి పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు కాబట్టి వారు కూడి వచ్చిన వచ్చినప్పుడు ప్రభువా ఈ కాలముందు ముందు రాజ్యమును మరలా అనుగ్రహిస్తావా ఇంకా మన వాళ్ళు ఆలోచిస్తున్నారు రాజ్యం అంటే ఇంకా ఇస్రాయేల్ రాజ్యం అనుకుంటున్నారు రాజ్యం అంటే ఇంకా నాలుగు గోడల మధ్య అనుకుంటున్నారు రాజ్యం అంటే ఇంకా భౌతికం అనుకుంటున్నారు ప్రభు అంటాడు ఎందుకయా తొందరపడతారు మీరు మీరు అనుకున్న రాజ్యం వేరు నేను చెప్పే రాజ్యం వేరు మరలా అనుగ్రహిస్తావా అని ఆయన అడుగగా ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనము పరచుకొని ఉన్నాడు వాటిని తెలుసుకొనుట మీ పని కాదు ఆయన పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని నొందెదరు గనుక మీరు ఎరుషలేములోను యూదయ సమరయ దేశములయ్యంతటా భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు ఎవరు సాక్షులై ఉంటారు ఎవరు దేవుని శిష్యులుగా ఉంటారు ఎవరు యేసు ప్రభువు యొక్క ప్రతినిధులుగా ఉంటారు పరిశుద్ధాత్ముని పొందుకున్నవారు పరిశుద్ధాత్ముని నీడలో నడవాలనుకున్నవారు పరిశుద్ధాత్ముని యొక్క వరములను పొందినవారు పరిశుద్ధాత్ముని యొక్క ఫలమును జీర్ణించుకున్నవారు పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరణలో నడవాలని కసిగా ఉన్నవారు అలాంటి వారు యేసు ప్రభువు యొక్క ప్రతినిధులుగాను శిష్యులుగాను ఉంటారు భక్త కోటి భక్తులుగానే ఉండిపోతారు మనము ఏ జాబితాలో ఉండాలో మనము నిర్ణయించుకోవచ్చు సాక్షులై ఉంటారు ఎలా సాక్షులై ఉంటారు రెండవ అధ్యాయం అప్పుడు వేగముగా వీచుబలమైన గాలి వంటి ఒక ధ్వని రెండవ వచనం ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను మరియు అగ్నిజ్వాల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కటి మీ ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మవారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలలో మాట్లాడసాగిరి కొందరైతే వీరు క్రొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యము చేసిరి ప్రేమైనటువంటి దేవుని సంఘమా పరిశుద్ధాత్ముని యొక్క తాకిడి పరిశుద్ధాత్ముని దిగి వచ్చినప్పుడు ప్రజలు మన జీవితాల్లో జరిగేటటువంటి కార్యాలు చూసినప్పుడు మన వాక్ శక్తిని చూసినప్పుడు మన జీవితాల్లో కరిగినటువంటి పరిశుద్ధత పట్ల కసిని చూసినప్పుడు మన జీవితాల్లో న్యాయం పట్ల మనకు వచ్చినటువంటి ఆ మక్కువను చూసినప్పుడు కనికరాన్ని ప్రేమించాలి అన్నటువంటి విలువలు చూసినప్పుడు అయ్యో అట్టడుగున ఉన్నాడే వీడు కుష్ఠరోగి వీడిని కాల్చేద్దాం లేకపోతే ఇసుక తెన్నుల్లో తీసుకెళ్లి పూడ్ చేద్దాం వీడిని తాకొద్దు వీడి వల్ల కష్టం అని అనుకున్నప్పుడు పరిశుద్ధాత్ముని యొక్క నింపుదల పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరణ ఒక ఒక విలియం కేరీ గారికి వాణ్ణి హత్తుకోమని చెప్పింది ఒక గ్రాహం స్టెయిన్స్ గారికి వాడిని ఎత్తుకొని ఇంటికి వెళ్ళమని చెప్పింది తీసుకుని వెళ్ళారు పరిశుద్ధాత్ముని యొక్క శక్తి కుష్ఠరోగాన్ని రోగాన్ని సైతం జయించగలదు కేవలము చేయి ఉంచి ప్రార్థించటమే కాదు చేత్తో అన్నం పెట్టగలదు వాడి పుండ్లను తుడవగలదు వాడి కట్లు కట్టగలదు ప్రజలు చూసి అనుకుంటారు వీడు తాగొచ్చాడు అనుకుంటారు బుద్ధి వీడికి అనుకుంటాడు ఏం చదువుకున్నాడు ఏం చేస్తున్నాడు ఎక్కడుండాలి ఎక్కడికి వచ్చాడు వారికి అర్థం కాదు లోకానికి ఈ విలువలు అర్థం కావు లోకానికి ఈ విలువలు ఎందుకు అర్థం కావు అనంటే అన్నీ విడిచి సంపాదన మీద పడురా లోకాన్ని దేశాన్ని దోచుకోరా అని లోకం నేర్పిస్తే నీ సంపదను విడిచి నీ వనరులను వితరీకరించి నీ వనరులను వితే వికేంద్రీకరించి నీ వనరులను పంచిపెట్టి నీ ప్రజలను ప్రేమించు అని ప్రభువు చెప్తాడు హత్తుకోలేని వారిని హత్తుకోమంటాడు చూడలేని వారిని చూడమంటాడు అదే నీ పిలుపు అని అంటాడు ముప్పై ఆరో వచనం మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించాడు మొట్టమొదటి సువార్త ఏంటా సువార్త మీకు పుళ్ళలు పుడతారు మీకు కార్లు కొనిస్తాడు యేసు ప్రభువు ఇదా కాదు ప్రభువుగా దేవుడు నిర్ణయించాడు ప్రభువుగా దేవుడు ప్రకటించాడు ప్రభువుగా క్రీస్తుగా దేవుడు నియమించాడు ఇది సువార్త ఆ రోజు ఏం జరిగింది అనేక మహత్కార్యములు సూచక క్రియలు నలభై ఒకటవ అధ్యాయం అప్పుడు ప్రతి వానికిని భయము కలిగను మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తలుల ద్వారా జరిగిన విశ్వసించు వారందరూ ఏకముగా కూడి ఏకముగా కూడి సువార్త జరిగిన చోట దేవుని రాజ్యము స్థాపింపబడుతుంది ఆ దినమున మూడు వేలకు పైగా ఆ దినమున ప్రభువును పొందారు కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తీసము పొందిరి ఆ దినమున ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడ్డారు ఒక్కసారిగా ఆ మూడు వేల మంది బాప్తీసము పొంది దేవుని రాజ్య స్థాపనగా ఆనాడు పరిశుద్ధాత్ముడు దిగి వచ్చిన కారణంగా పరిశుద్ధాత్ముని యొక్క శక్తి చేత మాట్లాడిన మాటల కారణంగా మూడు వేల మంది దేవుని రాజ్యములో భాగస్థులైపోయారు వారి ఆధారం దేవుడయ్యాడు వారి అధికారం దేవుడయ్యాడు వారి యొక్క వారి యొక్క ఆరాధన యేసు క్రీస్తు అయ్యాడు కనుకనే దేవుని రాజ్య స్థాపన జరిగింది దేవుని రాజ్య స్థాపన జరిగినప్పుడు వారికి వచ్చినటువంటి ప్రేరణ ఏంటి దేవుని రాజ్య స్థాపనలో మీ ఇల్లు కొల్లగొట్టింది మా ఇంట్లో పెట్టుకుంటాను నా దగ్గరకు వచ్చి ఫోటో తీసుకొని పదివేలు ఇవ్వండి నా ప్రోగ్రామ్కి ఇరవై వేలు ఇవ్వండి నీకు నేను లైట్లు పెట్టుకొని అడుక్కుంటాను మీకు గొలుసులు వేయండి మీకు ఉంగరాలు వేయండి ఇదా వాళ్ళు చేసింది కాదు చూడండి ఏం చేశారు అపోస్తల ద్వారా జరిగింది ఏం జరిగింది విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొని సమిష్టి సమిష్టి అనేటటువంటి వనరుల కేంద్రీకరణ సమిష్టిగా ఉన్నటువంటి బల కేంద్రీకరణ సమిష్టిగా ఉన్నటువంటి మానవ వనరులు సమిష్టిగా ఉన్నటువంటి ఆర్థిక వనరులు సమిష్టిగా ఉన్నటువంటి పరిశుద్ధాత్మ వరములు ఇది దేవుని రాజ్య కార్యము